ఉదయం సుమారు పదకొండు పదకొండు పదిహేను నిమిషాల ప్రాంతంలో సిద్దిపేట డిస్ట్రిక్ట్ ఆమ్ రిజర్వ్కి సంబంధించిన అకుల నరేష్ టూ థౌజండ్ థర్టీన్ బ్యాచ్కి చెందిన ఏఆర్ కాన్స్టేబుల్ తను తన సర్వీస్ రివాల్వర్తో తన భార్య ఇంకా తన పిల్లల్ని కాల్చి తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు తను ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ప్రశాంత్ సార్కి పిఎస్ఓగా విధులు నిర్వహిస్తున్నాడు ప్రాథమిక సమాచారం ప్రకారము కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు తెలుస్తుంది పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సింది క్రైమ్ సీన్ వెరిఫై చేస్తున్నారు ప్రస్తుతానికి ఎటువంటి సూసైడ్ నోటు కానీ ఇంకా అయితే లభించలేదు పూర్తి విచారణ అనంతరం మిగతా వివరాలు అందరికీ తెలియజేయబడుతుంది ఈరోజు ఆన్ డ్యూటీలో ఉన్నాను అట్లాంటిది ఆధారం అయితే మాకు ఎక్కడా లేదు ఫోన్ అయితే మా అధీనంలో ఉంది దాన్ని వెరిఫై చేశాకనే మిగతా వివరాలన్నీ కూడా తప్పకుండా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాను పిల్లలు వెళ్ళలేదు ఈరోజు డ్యూటీకి రిపోర్ట్ చేశారు బట్ కలెక్టర్ గారు సిద్దిపేటలో లేరు లీవ్లో ఉన్నందుకు తను అక్కడ ఉండకుండా ఇంటికి రావడం జరిగింది డ్యూటీకి అయితే రిపోర్ట్ చేశారు ఆ సమాచారం అంతా మనకి ఇంకా పూర్తి విచారణ చేసిన తర్వాతనే తెలుస్తుంది తీసుకున్నారు తీసుకొచ్చుకున్నాడు ఎందుకంటే తన ప్రొటెక్టివ్ లేరు కాబట్టి తను వెపన్ని కూడా ఇంటికి తీసుకోవడం జరిగింది జనరల్లీ అయితే రిలీవర్ టు రిలీవరే నడుస్తుంది ఎన్ని లేరు ప్రొటెక్టీ సిర్టిఫికేట్లో లేరు థ్యాంక్ యూ